హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చాలా చాలా మంచి వీడియో పెట్టాను, అస్సలు మిస్ అవ్వకండి.
అండి, నేను ఒక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలా మనం బీరకాయలు పీల్ ఆఫ్ చేసిన తర్వాత వచ్చిన తొక్కతో కొందరు చట్నీస్ చేయడము, ఇందులో పల్లీలు వేసి నువ్వులు వేసి చట్నీ చేయడం లాంటివి చేస్తారు. ప్లీజ్ దయచేసి అలాంటి పనులు అస్సలు చేయకండి. పోతే పోనీ ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఇంకా బీరకాయలు కొనుక్కోండి, టేస్టీ కర్రీస్ చేయండి. Because వెనకటి కాలంలో ఏంటంటే ఫెర్టిలైజర్స్ ఎక్కువ లేకుండా మంచిగా న్యాచురల్గా పండించారు. కానీ ఇక మనం సిటీలో ఉండేటోళ్ళు అయితే వీటి మీద, మా మమ్మీ వాళ్ళు ఫార్మర్స్ కాబట్టి నాకు తెలుసు, బెండకాయ తోట కానీ బీరకాయ తోట కానీ ఇలాంటి వెజిటబుల్స్ తోట పెట్టినప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ పక్కా మస్తు ఫెర్టిలైజర్స్ మందులు కొడుతూనే ఉంటారు. మనమేమో వీటిని డైరెక్ట్ పండించుకోవట్లేదు కదా, మార్కెట్ నుండి తెస్తున్నాం కదా. ఇలాంటి వాటితో చట్నీస్ చేస్తే ఇక మనకు తెలిసిందే కదా, హెల్త్ డ్యామేజ్ గోవింద్ అయిపోతుంది. సో కావాలంటే మీ ఓన్గా చెట్లు పెట్టేసుకొని అలాంటి బీరకాయలు తెచ్చుకొని ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా ఎలాంటి పొట్టుతోటి ఏమైనా ప్రయోగాలు చేయండి, కానీ నార్మల్గా మాత్రం అస్సలు చేయకండి, బాగా గుర్తుపెట్టేసుకోండి. అండ్ వెజిటేబుల్స్ని మాత్రం పీల్ ఆఫ్ చేసినా కానీ పీల్ ఆఫ్ చేయకముందు కానీ at least half an hour వాటర్లో బాగా సోక్ చేసేసి కొంచెం లెమన్ కానీ అవసరం ఉంటే సాల్ట్ కానీ కలిపేసేసి బాగా కడిగిన తర్వాత మాత్రమే వెజిటేబుల్స్కి కుకింగ్ చేసుకోండి. నేనైతే ఏం చేస్తాను అంటే బేసిక్గా సెవెన్ ఓ క్లాక్కి వంట చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే మొత్తం కంప్లీట్గా ఇవన్నిటిని వాటర్లో నానబెట్టేసేసి హ్యాపీగా తర్వాత మొత్తం వాటర్ అంతా తూడ్చేసేసి ఇవి క్లీన్ చేసేసి మళ్ళీ వీటిని క్లీన్ చేసేసి అప్పుడు కుక్ చేస్తానండి. సో బీ కేర్ఫుల్ అండి, ఫెర్టిలైజర్స్ బారిన మాత్రం అస్సలు పడకండి. ఇగో ఇలాంటి పనులు మాత్రం అస్సలు ఎప్పుడు చేయకండి బయట కొనుక్కొని వచ్చినప్పుడు.